హాయ్ అండి, ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. నమస్కారం అండి. I'm doctor Bhargav Devana, welcome to YouTube channel Karma Viparyasa. So ఈరోజు మొన్న ఒక వీడియో చేశాం కదండి, మీ ప్రశ్నలు నా సమాధానం, మీ Comments నా సమాధానాలని. దాంట్లో చాలామందికి నేను అడిగాను అనమాట, మీకు ఏదైనా డౌట్ ఉంటే Comments చేయండి అని. సో జబ్బుల గురించి కొన్ని Comments వచ్చాయి, అవి ఏంటి, దానికి ఏమేమి సమాధానమో చూద్దాం. సరే, కొన్ని Comments చదువుతున్నానండి ఆ రోజు వచ్చిన దానికి. సో ఫస్ట్ నుంచి చూద్దాము. లక్ష్మీ గణపతి కన్సల్టెన్సీ గారు వీళ్ళు చెప్పారండి, మోకాళ్ళ నొప్పులు ఉంది సఫర్ అవుతున్నారండి, ఏదన్నా చెప్పండి. చూడండి మేడం, మోకాళ్ళ నొప్పులు లక్ష్మీ గణపతి అన్నారు. మేడం సార్, మోకాళ్ళ నొప్పులకి ముఖ్యంగా శని కారకత్వం వహిస్తారండి. సో శనిగ్రహానికి సంబంధించిన Remidies చేసుకోండి. ప్రపంచంలో ఎవరు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు బాధపడుతున్నా శనిగ్రహమే ఉంటారండి. కాబట్టి వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. అండ్ దానికి వచ్చేసి బుధ, రాహువు అండ్ కేతువు కూడా వాళ్ళలో వచ్చే నొప్పులకి ఎక్కువగా కారకత్వం వహిస్తారు. కాబట్టి శనిగ్రహాన్ని ఎక్కువగా టార్గెట్ చేయండి. నెక్స్ట్ థైరాయిడ్ గురించి చెప్పండి, థైరాయిడ్ గురించి చెప్పండి అన్నారు ఎవరండి? మధుగాని సతీష్ యాదవ్ గారు. మధుగాని సతీష్ యాదవ్ గారు థైరాయిడ్ గురించి చెప్పమన్నారు. చూడండి, థైరాయిడ్కి మూల కారణం ప్లానెట్ మెర్క్యూరీ అండి. సో బుధగ్రహాన్ని మీ జాతకంలో ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. బుధగ్రహం ఎక్కడైనా ఎఫెక్ట్ అయినప్పుడు ఈ థైరాయిడ్ అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ నా కీర్తనలు ఈమె చేశారండి, ఇండైజెషన్ ప్రాబ్లం అండ్ కాన్స్టిపేషన్, తర్వాత weight gain, hair fall and growth and skin. Total చాలా ఎక్కువే చెప్పారు. ఇండైజెషన్కి మూల కారణం శుక్రుడు అండి. తర్వాత శుక్రగ్రహానికి సంబంధించిన Remidies చేసుకోవాలి. తర్వాత కాన్స్టిపేషన్ సమస్య. కాన్స్టిపేషన్ సమస్య అనేది ముఖ్యంగా మనకు శుక్రకేతువులు లేదా శనికేతువుల సమస్య ఉన్నప్పుడు కాన్స్టిపేషన్ వస్తుంది. శుక్రకేతువులు ఉన్నప్పుడు కాన్స్టిపేషన్ ఉండి వెళ్ళిపోతుంది. బట్ శనికేతువులు ఉన్నప్పుడు ఎక్కువగా మనకు ఆ డిసీజ్ అనేది ఎక్కువ రోజులు ఉండే అవకాశాలు ఉంటుంది, కాన్స్టిపేషన్ సమస్య. తర్వాత వెయిట్ గెయిన్, వెయిట్ గెయిన్కి గురుగ్రహం మెయిన్ కారణం అండి. Next hair fall and growth. Hair fall అవ్వాలన్నా హెయిర్ గ్రో అవ్వాలన్నా శని కారకత్వం వహిస్తారండి. స్కిన్ గురించి వచ్చేసి నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను. స్కిన్కి శుక్రుడు, ఆ బ్యూటీని ఈ శుక్రుడు కారకత్వం వహిస్తాడు అండ్ చంద్రుడు కూడా వస్తారనమాట. సో ఇది. తర్వాత టోనీ స్టార్క్ 4397 గారు, నమస్కారం సార్, శపిత దోషం. సో సారీ అండి, ఇది శపిత దోషం గురించి కాదు, ఓన్లీ జబ్బులు రిలేటెడ్ వీడియోలు అనమాట. నెక్స్ట్ రాజశేఖర్ గారు, షుగర్ పారాలసిస్ పైల్స్ చెప్పండి.
షుగర్కి జూపిటర్ అండి. జూపిటర్ అంటే గురుగ్రహం ముఖ్య కారకత్వం వహిస్తారు. పెరాలసిస్ పక్షవాతానికి వచ్చేసి మనకు మేజర్గా బుధుడు కారకత్వం వహిస్తాడు. ఎందుకంటే బుధుడు నరములకు అధిపతి కాబట్టి బుధుడు కారకత్వం వహిస్తాడు. అండ్ పైల్స్ చెప్పండి. పైల్స్ అంటే మనకు ఇది గుదముకు సంబంధించిన రోగములు అని ఉంటుందన్నమాట. గుహ్యాంగములు గుదముకు సంబంధించిన రోగములు ఉన్నప్పుడు ఈ రోగాలకు ముఖ్యంగా పైల్స్ కారణం కుజ శుక్రులు అవుతారండి. శుక్రుడు ఎందుకంటే జననాంగాలు ఈ రీజన్ అంతా శుక్రగ్రహం చేతిలో ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఇందులో విపరీతమైన పెయిన్ ఉంటుంది పైల్స్లో పెయిన్. ఆ పెయిన్కి సంబంధించి మీకు కుజుడు ఎఫెక్ట్ చేస్తాడు. అది ఎన్ని రోజులు ఉండాలి, ఎన్ని నెలలు ఉండాలి, ఎంతగా జాతకుడు సఫర్ అవ్వాలనేది డిపెండ్స్ ఆన్ శని మీద డిపెండ్స్ అయి ఉంటుంది. కొంతమందికి చూడండి పైల్స్ వస్తాయి వెళ్తాయి, వస్తాయి వెళ్తాయి, వస్తాయి బాగా సఫర్ చేస్తే వెళ్తాయి, ఆపరేషన్ చేయించుకుంటూనే ఉంటుంటారు, మళ్ళీ వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. డాక్టర్ కూడా చెప్తాడు ఇది మళ్ళీ వస్తాయి, ఇవి ఇవి చెప్తూ ఉంటారు అనమాట. సో దీనికంతా కారకత్వం రాహు వహిస్తాడు అనమాట. కొంతమంది పైల్స్ ఆపరేషన్ చేయించుకున్నాక చనిపోతూ ఉంటారు చాలామంది, దీనిలో కేతు గ్రహం కారకత్వం వహిస్తారు. సో ఇలా మళ్ళీ మల్టిపుల్గా ఒక్క రోగానికి మల్టిపుల్గా ఒక్క గ్రహం మెయిన్ లీడర్షిప్ వహిస్తే రిమైనింగ్ అనేది నువ్వు వాడిని ఎంత క్షోభ పెట్టాలో, ఎంత పచ్చడి పచ్చడి చేయాలని అవి డిసైడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఎడ్ల జయంత్ గారు 4401 గారు ఏం చెప్పారంటే, బ్రెయిన్ డెవలప్మెంట్ కాకపోవడం, టింగరిగా ఉండడం, హార్ట్ అటాక్, పెరాలసిస్ చెప్పానండి, వీటి గురించి చెప్పండి భార్గవ్ గారు. బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది మేజర్గా ప్లానెట్ మెర్క్యూరీ మీద ఉంటుందండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఆ జ్ఞానానికి సంబంధించి జూపిటర్ మీద ఉంటుంది. టింగరి వేషాలు వేయడం అంటే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడమా లేకంటే అల్లరిగా అనేది నాకు అర్థం కాలేదు. టింగరి వేషాలంటే మరి ఎట్లా అర్థం చేసుకో? సరే నేను రెండు కాన్సెప్ట్ చెప్తాను. టింగరి వేషాలంటే ఒకవేళ వాడు అల్లరి చిల్లరగా ఉన్నాడంటే బుధుడు కారకత్వం వహిస్తాడు. పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తా అంటే చంద్రరావులు కానీ చంద్రకేతువులు కానీ ఎఫెక్ట్ అయి ఉంటారు అనమాట. తర్వాత హార్ట్ అటాక్. హార్ట్ అటాక్కి అందరికీ తెలుసు అండి, హార్ట్ అటాక్కి సంబంధించిన గ్రహం ప్లానెట్ సన్. నెక్స్ట్ పెరాలసిస్ నేను ఇందాక చెప్పాను. ఎస్, నెక్స్ట్ నాగేంద్ర కొండ గారు స్టమక్ ప్రాబ్లమ్స్ నేను ఇందాక చెప్పానండి. ఒకటేనండి, స్టమక్ రీజన్ అంతా కూడా శుక్రుని చేతిలో ఉంటుంది. శుక్రుడు ఇక ఇన్సైడ్ పేగులు, కేతు అండ్ శనిలు ఇలా డిపెండెన్సీ ఉంటుంది. ఆ రీజన్ శుక్రుని ఆధీనంలో అంటే ఉదరము జననాంగాలంతా కూడా శుక్రుని ఆధీనంలోనే ఉంటుంది. నెక్స్ట్ ఇందాకే చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి సాయిరామ కళాహస్తి గారు, సాయిరామ్ కళాహస్తి గారు 5370, నాన్ వెజ్ మానేసే గ్రహ ప్రభావం అన్న మీద తగ్గుతుందా గురూజీ అంట. సో ఇది ఓన్లీ అది ఏమంటారండి, Diseases కి సంబంధించి కదా. నాన్ వెజ్ మీద ఒక ప్రత్యేక వీడియో చేద్దాము. నెక్స్ట్ శపిత దోషం, సన్యాస దోషం, సారీ అండి ఇది ఆల్రెడీ ఇది అవుట్ ఆఫ్ my text అనమాట. నెక్స్ట్ మైగ్రేన్ గురించి చెప్పండి. చూడండి, మైగ్రేన్ ఎక్కువగా మనకు కుజుడి దెబ్బకు వస్తుందన్నమాట. కుజుడు బుధుడు కాంజంక్షన్లో అన్నప్పుడు మైగ్రేన్ హెడేక్ వస్తూ ఉంటుంది. మైగ్రేన్ హెడేక్కి బుధగ్రహానికి ముఖ్యంగా పరిహారాలు చేసుకోవాలి. అండ్ కుజుడికి ఆ ఒకసారి భయంకరమైన నొప్పి వస్తుంది, దీనికి కుజుడు కారకత్వం వహిస్తాడు. సో ఇది నెక్స్ట్ వచ్చేసి thank you అండి కృష్ణకుమారి మినీది గారు 3522, thank you sir, thank you అండి, thank you so much. And Ranjitha Galapelli, Ranjithan Galapelli గారు 7557, సారీ రంజితాంగలపల్లి 7115 గారు షుగర్ వ్యాధి గురించి చెప్పండి. రంజిత్ గారు, షుగర్ అంటేనే మనకు జూపిటర్. జూపిటర్ ఎవరికైతే ఎఫెక్ట్ అవుతుందో, కొన్ని జాతకాలు వక్రం ఉంటుందో, కొన్ని కొన్ని జాతకాలు నీచ ప్రభావానికి గురవుతుందో, పాపార్గలం చెందుతుందో, ఖచ్చితంగా వాళ్ళకు ప్రీ డయాబెటిక్ అండ్ డయాబెటిక్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇవండి మీరు పంపించిన Comments కి నా సమాధానాలు. ఇది నేను చెప్తున్నాను అంటే ఒక ఓవర్వ్యూ కోసం. రియల్గా హొరోస్కోప్లోకి వెళ్తే ఏంటి పరిస్థితి, ఏ ఏ గ్రహాలు ఎఫెక్ట్ అయ్యాయి అనేది చూడాల్సి ఉంటుందన్నమాట. సో మీకు కొంచెం నాకు తెలిసిన నాలెడ్జ్ని మీకు షేర్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. తర్వాత ఇక్కడ నాన్ వెజిటేరియన్ గురించి కొంతమంది అడిగారు, నాన్ వెజ్ మానేస్తే గ్రహ ప్రభావం మన మీద తగ్గుతుందా అని పెట్టారు. సో వాటి గురించి నేను ప్రత్యేకమైన వీడియో చేస్తాను. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశ్వర, జై చిన్నమస్తా.